మందారం మొక్క ఇంట్లో పెంచుతున్నారా? ఈ దోష నివారణ కలుగుతుంది. వాస్తు శాస్త్రం చెప్తున్న రహస్యాలివే. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో మందారం మొక్కను పెంచుకోవడం వలన అనేక శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. కేవలం ఇంటికి అందాన్ని చేకూర్చడం మాత్రమే కాక ఇది సానుకూల శక్తిని ఆకర్షించి వివిధ రకాల ప్రయోజనాలను అందిస్తుంది. ఎవరి ఇంటి ముందైతే మందారం మొక్క ఆగ్నేయం దిశలో ఉంటుందో ఆ ఇంట్లోని స్త్రీలకు ఆరోగ్య సమస్యలు ఉండవని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. వాస్తు ప్రకారం మందారం మొక్క వలన కలిగే లాభాలు: సానుకూల శక్తి, ఆనందం. మందారం మొక్క ఇంట్లో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. దీని ప్రకాశవంతమైన పువ్వులు ఆనందాన్ని, ఉత్సాహాన్ని నింపుతాయి. ఇంట్లో సానుకూల శక్తి ప్రవహించడంలో ఇది సహాయపడుతుంది. ఆర్థిక శ్రేయస్సు. లక్ష్మీదేవికి మందార పువ్వులు చాలా ప్రీతికరమైనవి. మందార మొక్క ఇంట్లో ఉండటం వలన ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. సంపద, శ్రేయస్సు ఇంట్లోకి వస్తాయని నమ్మకం. ముఖ్యంగా శుక్రవారం రోజున మందార పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించి పూజిస్తే ధన లాభం కలుగుతుందని వాస్తు నిపుణులు చెబుతారు. కొన్నిసార్లు డబ్బులు ఉంచే ప్రదేశంలో మందార పువ్వులను ఉంచడం కూడా ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. మంగళ దోష నివారణ. జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు లేదా మంగళ దోషం ఉన్నప్పుడు మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన ఆ దోష ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. ఇది కుజుడిని శాంతపరచి జీవితంలోని అడ్డంకులను తొలగిస్తుంది. బంధాల బలోపేతం. మందార పువ్వులు కుటుంబ సంబంధాలను బలోపేతం చేయడంలో కూడా సహాయపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యాన్ని పెంచి గొడవలను తగ్గిస్తాయని విశ్వసిస్తారు. సూర్యగ్రహ దోష నివారణ. జాతకంలో సూర్యగ్రహ దోషం ఉన్నవారు ప్రతిరోజు ఉదయం సూర్యుడికి మందార పువ్వులను నీటిలో వేసి అర్ఘ్యం ఇవ్వడం వలన సూర్యగ్రహ స్థానం బలపడుతుంది. ఇది జీవితంలో ఎదురయ్యే సమస్యలను తగ్గిస్తుంది. ప్రశాంతత. మందార పువ్వులు మనసును ప్రశాంతంగా ఉంచడానికి, చెడు శక్తులను దూరం చేయడానికి సహాయపడతాయి. రాత్రివేళ రాగి గిన్నెలో నీటిలో మందార పువ్వులను ఉంచి సూర్యోదయం సమయంలో సూర్యుడికి పూజ చేసి ఆ నీటిని ఇంటి చుట్టూ చల్లడం శుభప్రదం. దిశలు. వాస్తు ప్రకారం మందార మొక్కను తూర్పు లేదా ఉత్తర దిశలో నాటడం చాలా శుభప్రదం. ఈ దిశలు అదృష్టాన్ని, సంపదను ఆకర్షిస్తాయని నమ్ముతారు. మందార మొక్క కేవలం ఇంటి అందాన్ని పెంచడం మాత్రమే కాక ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, మానసికంగా ఎన్నో సానుకూల ప్రయోజనాలను అందిస్తుందని వాస్తు శాస్త్రం చెబుతోంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.